అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.
సరుకు బిర్యానా?
మీరు ఇష్టం అండి, మీరు ఎలా చేయమంటే అలా చేస్తాం.
వచ్చేస్తున్నారుగా.
పెద్దన్న నమస్తే. పెద్దన్న నమస్తే. ముందు పెద్దలకు పెడుతున్నాను, తర్వాత మీకు పెట్టుకుంటా. ముందు పెద్దలకు పెట్టి తర్వాత మీకు పెట్టుకుంటా.
యూత్
నమస్తే సార్.
గారు.
వచ్చేసారు రండి, ఎక్కడున్నారు?
మీ బ్యాంక్ బ్యాంకుతోనే పని ఉంది, బ్యాంకులతోనే పని ఉందని చెప్తున్నారు. Cycle pension మామూలు వెళ్ళారండి అమ్మాయిలు తల్లుకున్నా నువ్వే ఫుల్ యాక్టివ్.
గతంలో మనం 2019లో ఎలా అయితే కష్టపడ్డామో అలాగే మనం ఇంకా చాలా మంది పిల్లలు చదువుకొని నిరుద్యోగంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కష్టపడి
Going another 500
ఎమ్మెల్యే గారు తరగతుల్లో పరిచయం ఎమ్మెల్యే గారు.
ఇది 13
మరి మీ ఎమ్మెల్యే గారు లాంటి మనిషి నేను ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే చూడలేదు.
ఉందన్నది ఆ పాలగూడెం విలేజ్ ఒక 3 acres లేవు.
అసలు అంత సౌమ్యుడు, అంత ఆయన మాట అమ్మ అలాంటి MLA దొరకడం కూడా మీరు గెలిపించుకోండి, Denduluru నియోజకవర్గమే రూపురేఖలు మారిపోతాయి అని చెప్పడం ఒక ఉత్సాహంలో అలా చెప్తుంటే ఆయనకి నాకు చాలా సంతోషంగా ఉంది.
Then go to the parking finish buses will come. So they were saying whatever distance be it, ఎంత డిస్టెన్స్ అయినా పంపించేసేయండి, పంపించి మళ్ళీ తెప్పించండి అని అంటున్నారు.
ఎందుకంటే ఆయన విజయవాడలో చాలా మంది ఎమ్మెల్యేలు చూశారు, చాలా
అదే సార్, అది నిన్న కూడా భీమిలి క్రైటీరియాగా పెట్టారు. అటువైపు ఇటువైపు కంపల్సరీ కాపాలి. ఇక్కడ ఆ మూల పెట్టేస్తున్నాము, ఇట్లా నడుచుకుంటూ ఇలా వచ్చి ఈ స్టేజ్ ఎక్కారు. So we don't have any అక్కడ పెడితే మళ్ళీ ఆశ్రమం అనుకుని మళ్ళీ ఇక్కడికి మార్చేసాము. సో that way మాకేం ఇబ్బంది ఉండదు, మళ్ళీ జనం వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు.
ఎలా అంటే ఫ్యాన్ కనబడగానే మన బటన్ నొక్కుదాం.
ఇక్కడ 4 acres ఇక్కడ ఉంది. ఎన్ని పడితే అని పంపించేయండి.
రెండవసారి మన దెందులూరు నియోజకవర్గానికి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ మీటింగ్ ని కండక్ట్ చేయడం జరిగింది.
1:30కి ఏం మరి అందుకంటే పార్కింగ్
మరి ఈ మీటింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆనంద్ గారికి, సతీష్ అన్నకు, రేఖా లక్ష్మణరావు గారు
సరే.
That is one thing we discussed in the morning.
Jagananna చెప్పే పథకాలు ప్రతి ఒక్కటి మనం ప్రజలకు తీసుకెళ్తే మన పార్టీ 175కి 175 సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. సంక్షేమం ఏమీ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఎవరి పార్టీ ప్రెసిడెంట్ అయినా సరే గౌరవంగా
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ 4.5 సంవత్సరాలుగా పేదల పక్షాన నిలబడుతూ ప్రతి పేదవాడికి న్యాయం చేస్తూ ఏదైతే చెప్పి ఉన్నామో అది చేసి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవారిని, ఏ పేదవారిని ఈరోజు మనం కదిలించినా కూడా ఒకే ఒక మాట, ఒకే ఒక నినాదం వింటూ ఉన్నాం. జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము మనం సిద్ధంగా ఉన్నాము అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవారు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పేదవారికి పెత్తందారులకి జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మనము మన అర్జునుడు మన జగనన్న అని చెప్పి కూడా మీ అందరికీ ఈరోజు తెలియజేస్తూ ఉన్నా. వీళ్ళు ఎన్ని కుయోత్తులు పన్నినా కూడా అర్జునుడి బాణం ముందు వీళ్ళెవ్వరూ కూడా నిలబడలేరు అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, జగనన్నని ముఖ్యమంత్రి చేయటానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారే కాదు, జెండా మోసిన ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కూడా సిద్ధంగా ఉన్నారా అని అడుగుతూ ఉన్నా. ఈరోజు వినపడలా? సిద్ధంగా ఉన్నానా? సిద్ధంగా ఉన్నానా? మీరు ఎక్కువ అయిపోయారు, మా వాళ్ళు ఎవరు కనపట్ల నాకు కూడా. ఈ వీడియోలు కొంచెం వెనక నుంచి తీసుకోండి. మీతో మీటింగ్ మాట్లాడుతుందో క్యాడర్తో మాట్లాడుతున్నాడు ఇట్లా. దయచేసి కొంచెం వాళ్ళ మొహాలు చూడాలి నేను. కూర్చో, అక్కడ కూర్చో, అక్కడ కూర్చోరు. చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈరోజు. ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శల్ని తిప్పి కొడటానికి జగనన్న ఈరోజు అర్జునుడిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవారికి కూడా న్యాయం చేయాలి. పేదవారికి న్యాయం జరగాలంటే జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ పేదవాడిని కదిలించినా ఈరోజు చెప్పే పరిస్థితి. ఈ 4.5 సంవత్సరాల్లో మనం ఏం సాధించామనేది మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు గ్రామాల్లో ఏ విషయం మీద మనం మాట్లాడుకున్నా, ఈరోజు విద్య గురించి మాట్లాడినా నాడు నేడు చేస్తున్నాం, అమ్మఒడి చేస్తున్నాం, జూనియర్ కాలేజీలు పెట్టున్నాం. ఎప్పుడన్నా ఈరోజు 8వ తరగతి పిల్లలకి ట్యాబ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, విద్యా వ్యవస్థ రూపురేఖలు మార్చింది ఎవరు?
అదేవిధంగా వైద్య వ్యవస్థలో విప్లవాత్మకంగా 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని 25 లక్షలకు పెంచి ప్రతి పేదవాడికి వైద్యం అందాలనేటువంటి ఆలోచన చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఎవరు అని మిమ్మల్ని అడుగుతా ఉన్నారు. జగనన్నేనా? విద్య మార్చాం, వైద్య వ్యవస్థ మార్చాం. ఇప్పటికే అన్ని గ్రామాల్లో హెల్త్ క్లినిక్లు పెడుతూ ఉన్నాం. అంటే చిన్న హాస్పిటల్లో మన గ్రామంలో కూడా ఏర్పడేటువంటి పరిస్థితి తీసుకొస్తూ ఉన్నాం. విద్య, వైద్యం, అదేవిధంగా ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం ఎప్పుడన్నా గతంలో ఇచ్చారా? మనం ఎంతమందికి ఇచ్చాం?
32 లక్షలు.
30 లక్షలు అక్కడ, 14,000 మన నియోజకవర్గంలో మనం ఇళ్ల స్థలాలు ఇచ్చింది. 14,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. 18,000 మందికి ఇల్లు మంజూరు చేసి పెట్టాం. 8,000 మంది ఇల్లు కట్టుకుని ఈరోజు గృహప్రవేశం చేసి ఇంట్లో కూడా వెళ్ళారు. వాళ్ళ 14 సంవత్సరాల్లో, 10 సంవత్సరాల్లో మాజీ శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో కట్టించిన ఇల్లుని జగనన్న. నాలుగో సూత్రం. ఐదో సూత్రం, బటన్ నొక్కితే డైరెక్ట్ గా పేదవారి అకౌంట్ లో డబ్బులు వేయటం. అవునా కదా?
అవును.
ఈరోజు సంక్షేమం ద్వారా 3.5 లక్షల కోట్ల రూపాయల్ని ఈరోజు పేద ప్రజలకి పంచినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరు?
మన జగనన్న.
జగనన్న. ఈ ఐదు చాలా అంతే కదా. పాండవులు ఎంతమంది?
ఐదుగురు.
పాండవులు ఎంతమంది?
ఐదుగురు.
అర్జునుడు ఎవరు? జగనన్న. కాబట్టి ఈ 5 సూత్రాలే మనం గెలిపించిపోతా ఉన్నాయి. ప్రతి పేదవాడి గుండెకి టచ్ చేసింది 5. ఈ 5 గర్వంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే ప్రతి కార్యకర్త కూడా గర్వంగా చేతలెత్తుకుని కాలరెగరేసి ఇది మేము చేశామని చెప్పే పరిస్థితి తీసుకొచ్చున్నాం. చేశామా లేదా? చేశామా లేదా? ప్రతి గ్రామంలో ఈ 5 ఉన్నాయా లేదా? ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో నేను చెప్పిన ఐదు కూడా ఇంప్లిమెంట్ అవ్వడం జరిగింది. ఎక్కడ కులం చూడాల, మతం చూడాల, పార్టీ చూడాల, భేదం చూడాల, అన్ని 5 కూడా అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమం. ఇప్పుడు చెప్పండి, ఈ 5 చేసిన జగనన్న కావాలా, లేకపోతే మాయ మాటలు చెప్పే చంద్రబాబు కావాలా, ఆయన పుత్రరత్నం కావాలా అనేది ఆలోచించుకోవాల్సినటువంటి. ఎవరు కావాలి మనకి? జగన్ కావాలని మనం బలంగా నిలబడాల్సిన సమయం, మనం బలంగా నిలబడాల్సిన సమయం వచ్చింది. ఇప్పటిదాకా ప్రజలకు మంచి చేస్తూ, పేదవారికి మంచి చేస్తూ మనం ముందుకు వెళ్ళటం జరిగింది. ఇక నుంచి యుద్ధానికి అర్జునుడిగా జగనన్న ముందుకు వచ్చాక మనందరము కూడా జగనన్న సైనికులుగా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క గడపని కూడా వెళ్ళి వాళ్ళందరికీ మనం చెప్పాల్సింది ఏంటి? సిద్ధం. జగనన్నను ముఖ్యమంత్రి చేయడానికి నేను సిద్ధం. మీరు సిద్ధంగా ఉన్నారా?
కాబట్టి ఎప్పుడు ఎక్కడ కూడా ఈ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో దెందులూరు నియోజకవర్గం కానీ ఏలూరు పార్లమెంట్ చరిత్రలోనే జరగనటువంటి సభ ఈ సభ. గతంలో జరిగినటువంటి సభలన్నింటినీ కూడా తలదన్నే విధంగా సభ పెట్టబోతున్నాం. లక్షలాది మంది, 5 లక్షల మంది, 5 లక్షల మంది ఈ సభ ప్రాంగణానికి రాబోతున్నారు. ఎంతమంది?
5 లక్షలు.
జగనన్న సైనికులు ఎంతమంది?
5 లక్షలు.
భీమిలీలో సముద్రమా జనమా అనిపించింది నిన్న, అవునా కదా? దెందులూరులో ఏం కనపడాలా? జన సమూహం కనపడాలా. మనకి సముద్రం లేదు కదా, ఏం కనపడాలి? మనం చూస్తే కొల్లేరు జనం ఈ విధంగా ఉన్నారు అన్నట్టు కొల్లేరు నిమ్మంత విధంగా ఉండాలి. ఉండాలా లేదా? అందరం సిద్ధంగా ఉన్నారా? ప్రతి గ్రామానికి ఫోన్ స్టిక్కర్లు వచ్చినాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఫోన్ స్టిక్కర్లు వేయించుకుని వెళ్ళండి. అదేవిధంగా మిగతా ఏర్పాట్లు, మిగతా ఈ సిద్ధం కార్యక్రమం గురించి మీ గ్రామాల్లో మీరు వెళ్ళాక ప్రతి గడపకి కూడా చెప్పేటువంటి బటన్ నొక్కి 60 కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో బటన్ నొక్కి 60 కోట్ల రూపాయలు డ్వాక్రాకు చెల్లింపులకిస్తున్నాం. డ్వాక్రా మహిళల ద్వారా గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక నిమిషం ఆగండి. ఎవరెవరి సీనియర్ నాయకులు, ఆ గ్రామంలో ఉన్నటువంటి వాలంటీర్లు, ఆ గ్రామంలో ఉన్నటువంటి సచివాలయ కన్వీనర్లు, ఆ గ్రామంలో ఉన్నటువంటి గృహ సారథులు, ఆ గ్రామంలో వివిధ పదవులు, బూత్ కమిటీ సభ్యులు, బూత్ కన్వీనర్లు, ఇంకా అదేవిధంగా జగనన్న వచ్చాక మనం మంచి చేసినటువంటి ఎవరికైతే ఇళ్ల స్థలం ఇచ్చామో, ఎవరైతే జగనన్న వచ్చాక నా కుటుంబానికి మంచి జరిగిందనుకుంటామో, ముఖ్యమంత్రి చేయడానికి, జగనన్న ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధం. Thank you.
రండి, పది రండి. ఇక్కడేమో లేదు కూర్చున్నాం. ఏ మంగళ రామారావు గారు, లక్ష్మణరావు గారు, బాబు అంకుల్
ఏంటో బాబా అయిపోయింది, నీళ్ళు వస్తున్నారు.
రండి, రామారావు గారు పక్కన రండి, లక్ష్మణ్ గారు రండి. బ్యాంక్ అధ్యక్షులు అందరూ వస్తారు కదా,
గురు గురు
వస్తారు 10 నిమిషాలు.
నువ్వు మాట్లాడుతుండు, ఈ లోపల వచ్చారు. ఏ బా ఎవరన్నా ఇల్లు రమ్మన్నయ్యా?
వర్గానికి మన ప్రీతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన దెందులూరు నియోజకవర్గానికి వస్తున్నారు కనుక ఎమ్మెల్యే గారు ఎలా చేయాలి ఏంటనేది
జ్ఞానంపేట బాబు గారు, జ్ఞానంపేట బాబు గారు.
ఈ కార్యక్రమం ఏ విధంగా చేయాలనేది మన ఎమ్మెల్యే గారు చెప్తారు. మీరందరూ కూడా ఒకటే ఆలోచించండి. అంతకుముందు 2019లో కూడా మన ఎన్నికల సంఘాన్ని పూరించడానికి మరి మన దెందులూరు నియోజకవర్గాన్ని ఎన్నుకున్నందుకు ముందుగా ముఖ్యమంత్రి గారికి, ఈ అవకాశం కల్పించినటువంటి ఎమ్మెల్యే గారికి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ రోజున కోసం ఎదురు చూస్తున్నారు, కానీ మన అదృష్టం మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి కృషి ఫలితం ఈ రోజు దెందులూరు నియోజకవర్గంలో ఏ కార్యక్రమం పెట్టినా విజయవంతం అవుతుందని చెప్పి పెద్దలందరూ కూడా సమిష్టి నిర్ణయం తీసుకుని అబ్బయ్య చౌదరి గారు అయితే ఈ కార్యక్రమం సక్సెస్ చేయగలరని చెప్పి ఏదైతే ఎమ్మెల్యే గారి మీద నమ్మకం పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మన దెందులూరు నియోజకవర్గానికి అవకాశం ఇచ్చారో మనం అందరం కూడా కలిసి ప్రతి
రేపు ఫిబ్రవరి 1వ తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇదే ప్రాంగణంలో ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా 3 జిల్లాలకు కలిపి ఒకటే ఇదే డయాస్ నుంచి దిశానిర్దేశం చేయబోతున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఆ ప్రోగ్రాం పేరు, ఆ కార్యక్రమ వివరాలన్నీ కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు మీకు అందరికీ వివరిస్తారు. కానీ ముఖ్యంగా మనం ప్రతి గ్రామం నుంచి కూడా సచివాలయ పరిధిలో ఉన్న వాలంటీర్లు, గృహసారథులు, జేసీఎస్ కన్వీనర్లు, మన గ్రామంలో ఉన్న వార్డు మెంబర్లు, మన సర్పంచులు, ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రాంకి విచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సందేశం ఇస్తారో ఆ సందేశాన్ని మనం ప్రతి గడప గడపకు తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. గత 4 సంవత్సరాల 9 నెలలు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని మోసి డైరెక్ట్గా మనకి ఏ సమస్యలు ఉన్నా ఏ పథకం అయినా కూడా డైరెక్ట్గా మన అకౌంట్లో కొట్టారు. కానీ సమయం వచ్చింది, ఈ 2 నెలలు మనం కష్టపడి పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సింహాసనం మీద కూర్చోబెడితే మనం సుఖ సంతోషాలతో ఉంటామని తెలియజేస్తూ, మీరు తప్పనిసరిగా అంటే 3 జిల్లాల నుంచి వస్తారు, దాదాపు సుమారు 5 లక్షల పైన జనాలు ఇక్కడికి వస్తారు. కాబట్టి మన కాన్స్టిట్యున్సీ నుంచి ముందుగా మనం ఇక్కడ 1:30 2 గంటల వస్తే సీఎం గారు డయాస్ చేరే ముందు మధ్యలో ఒక ర్యాంప్ వేస్తారు. ర్యాంప్ దగ్గరలో మనం అందరం ఉంటే సీఎం గారి దగ్గరగా చూడొచ్చు. అలానే స్టేజ్ దగ్గరలో కూడా మనం కూర్చునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి మనం ఎట్ ఎనీ కాస్ట్ అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం 2 గంటల కల్లా ఇక్కడికి వస్తే 1:30 2 మధ్యలో ఇక్కడికి చేరితే ముందు ప్లేసులు మనం ఆక్రమించుకోవచ్చు. ఎందుకంటే అటు కృష్ణా జిల్లా, ఇటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అందరూ వస్తారు కాబట్టి వాళ్ళకన్నా ముందు మనం ఇక్కడ చేరుకొని మన ప్లేసులన్నీ ఆక్రమించుకోవాలని తెలియజేస్తూ, ప్రతి గ్రామం నుంచి కూడా మీరు దయచేసి డోంగ్రా వాళ్ళు కానీ పార్టీ డోంగ్రా వాళ్ళు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కించొద్దు. మన కార్యకర్తలకి, వాలంటీర్లని, మన జెండా మోసే కార్యకర్తలు తీసుకురండి. ఎందుకంటే జగన్ గారి దగ్గరగా చూసే అవకాశం, ఆయన సందేశాన్ని చెవులారా వినే అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రోగ్రాం మిస్ అవ్వద్దు. మన కాన్స్టిట్యున్సీ మొత్తం లేచి ఇక్కడే ఉండాలి 1:30 2 కల్లా 1వ తారీఖున అని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒకసారి గట్టిగా జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి అబ్బయ్య చౌదరి నాయకత్వం.
అలాగే
మన పేదల హక్కు కోసం మేమందరం సిద్ధం అనే కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి గారు ఫిబ్రవరి 1 తారీఖున మన దెందులూరు రావటం చాలా ఆనందంగా ఉంది. ఈ సభను ఏర్పాటు చేసిన మన ఎమ్మెల్యే గారికి, అలాగే
చెప్తున్నారు. ఈ 95 పార్టీలు ఎన్ని కలిసినా కూడా మీ అందరూ కూడా తల్లి ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ మీరు కానీ మనందరం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కావాలి, ఎందుకు అవసరం లేదు? చంద్రబాబు ఏం మాట చెప్పాడండి? అస్సాం అయిపోతున్నాడు, శ్రీలంక అయిపోతున్నాడు. అమ్మడు ఒకరికి ఇస్తేనే ఇక్కడ మరి ఇప్పుడు ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇస్తాడండి. ఎక్కడ తీసుకొస్తాడు? ఇంట్లో చెట్టు ఉందండి దులిపోవడానికి. అది ఇంట్లో చెట్టు ఉందా దులిపెత్తాడా? ఆ 45 నుంచి 60 ఏళ్ళ డబ్బులు ఇస్తుంటే అది తప్పు అన్నాడు. మరి ఇప్పుడు ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాడట. అది చెట్టు దులిపోవాల్సిందే. ఈ రామోజీ మాట్లాడాడు. ఈ ఏమీ రాధాకృష్ణ ఇక మామూలుగా వాళ్ళు ఉండే కొట్టుడు ఉన్నది లేదని లేదు ఉందని మామూలు ప్రజలు చూపెడదామని గమనించి మీడియా సోదరులు ఒక్కడే అడుగుతా, అతను ఇంటికి వెళ్ళండి. పర్వతగిరి కృష్ణారావుకి వచ్చేది, కృష్ణారావు ఇక్కడే ఉన్నాడు. బాబు సార్ నుంచోండి, ఆయన పర్వతగిరి కృష్ణ చింతమనేని ప్రభాకర్ దమ్ము పాత్రికేయులు దయచేసి ఆయనకు వచ్చేది 3,000 అంట, మీరు 5,000 అన్నారు, దీనికి ఛాలెంజ్ అంటున్నారు. దుగ్గిరాల రమ్మంటారా? అడగండి, అడిగి మాకు చెప్పండి. మీరు పాత్రికేయులు కూడా అడగకపోతే సమాజంలో మాట్లాడడం చాలా తప్పు మాట్లాడతాం, తప్పులు చేస్తాం. దయచేసి మీరు మాట్లాడాలని, మీరు అడగాలని ఇళ్ళకెళ్ళి మిమ్మల్ని చేతులెత్తి నమస్కారం చేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు. అది 5,000 అయినప్పుడు ఆయన తిప్పి చెప్పాలి, నేనే పొరపాటు మాట్లాడాను, దాన్ని మీరు అడగవలసినటువంటి బాధ్యత పాత్రికేయులు మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రేపు జరగబోయే కార్యక్రమం ఫిబ్రవరి 1 తారీఖు మన కుటుంబ సభ్యులు అందరూ కూడా విరివిగా జెండా మోసిన ప్రతి ఒక్కరూ మనమే తీసుకురావాలనేటువంటి పద్ధతిలో ఏదో బ్యాంక్ ప్రెసిడెంట్ తీసుకొస్తాడు, పంచాయతీ ప్రెసిడెంట్ తీసుకొస్తాడు అని కాకుండా ఇది మన కుటుంబ కార్యక్రమం, ఇది ఒక పండగ కార్యక్రమం. కాబట్టి మన అబ్బయ్య చౌదరి గారు మన కాన్స్టిట్యున్సీలో పెట్టారు కాబట్టి మీటింగ్ బాగా జనంతో మనం రావాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers,
Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.